పారదర్శకంగా, వేగంగా కేంద్ర ప్రభుత్వం ఉద్యోగాల నియామక ప్రక్రియ జరుగుతుందని కేంద్ర మంత్రి ఖుబా అన్నారు. హైదరాబాద్లోని చాంద్రాయణగుట్ట CRPF గ్రూప్ సెంటర్లో రోజ్గార్ మేళా నిర్వహించారు. రోజ్గార్ మేళా పన్నెండవ విడతలో భాగంగా ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన కేంద్ర సాంప్రదాయేతర ఇంధనం, రసాయనాలు- ఎరువుల శాఖ సహాయ మంత్రి భగవంత్ ఖూబా నూట అరవై తొమ్మిది మందికి నియామక పత్రాలను అందించారు. ఈ సందర్భంగా భగవంత్ ఖూబా మాట్లాడుతూ ఇప్పటికే రోజ్గార్ మేళాలో వివిధ ప్రభుత్వ విభాగాలకు సంబంధించి ఎనిమిది లక్షల మందికి పైగా యువతీ యువకులు నియామక పత్రాలు అందుకున్నారని, అవినీతికి తావు లేకుండా పారదర్శకంగా, వేగంగా నియామక ప్రక్రియ పూర్తవుతుందని చెప్పారు.
Serial number two, Y Anil Kumar. Serial number three, Vijay Seth Mohammed.
రాష్ట్రాలు కొద్దిపాటి నియామకాలు చేపట్టినా అవి అవినీతి, కోర్టు వివాదాలు లాంటి వివాదాలలో చిక్కుకున్నాయని పేర్కొన్నారు.
Serial number serial number five,
దేశ ప్రజల విశ్వాసాన్ని ప్రధానమంత్రి చూరగొన్నారని, అందుకే దేశ ఆర్థిక వికాసం జరుగుతోందని అన్నారు.
serial I T
గత పదేళ్లలో ఇరవై ఐదు కోట్ల మంది దారిద్ర్య రేఖను దాటి ఆర్థికంగా ఎదిగారని మంత్రి పేర్కొన్నారు.
Serial number eight, serial number I Praneet Kumar, serial number eleven,
digital India ద్వారా digital సేవలను ప్రభుత్వం దేశ మూలమూలలకు అందించిందని పేర్కొన్నారు.
K Ignu
digital సేవలు లాంటి పలు అంశాల్లో అభివృద్ధి చెందిన దేశాల కంటే భారత్ మెరుగ్గా ఉందని అన్నారు.
आज दस साल में सौ से ज्यादा सामाजिक सुरक्षा योजनाओं के तहत
ముద్రా యోజన లాంటి పథకాల ద్వారా నలభై ఐదు కోట్ల మందికి రుణాలు ఇచ్చారని, వీరంతా తమతో పాటు మరికొందరికి కూడా ఉపాధి కల్పిస్తున్నారని మంత్రి తెలిపారు.
देश के गरीबों को करीब इक्यासी करोड़ जनताओं को लगातार आर्थिक मदद करते रहे। कोरोना महामारी के समय में भी प्रधानमंत्री जी लगातार देश के इक्यासी करोड़ गरीब जनताओं को मुफ्त में राशन देते गए, रोजगार दिया। स्वनिधि योजना के माध्यम से जो स्ट्रीट वेंडर्स थे उनको आज बैंकों से लोन देकर के करीब पचहत्तर लाख स्ट्रीट वेंडर्स को फिर से एक बार अपना उद्योग प्रारंभ करने का मौका दिया। तो आज मोदी सरकार के दस साल में गरीबों ने लाभ उठाते हुए आज केवल दस साल के अंदर पच्चीस करोड़ गरीबी नीचे के रहने वाला गरीब तबके के लोग आज गरीब रेखा के ऊपर नियो मिडिल क्लास उठाए सो कीर्तिमान मोदी सरकार को है।